సార్, ఈ రోజుల్లో స్టాక్ మార్కెట్ అని, Chit funds అని కొన్ని వందల కోట్ల స్కామ్స్ చేస్తున్నారు. అలాంటప్పుడు ఏం చేయాలి సార్?
మేడం, ఈ రోజుల్లో ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అనేది biggest menace of the country. అంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే మన హ్యూమన్ గ్రీడే దానికి కారణం. చాలా మటుకు ఏం చేస్తారంటే, మన దగ్గర ఒక ₹1,00,000 ఉంటే మీకు నెలకు ఒక 10,000 మీకు ఇంట్రెస్ట్ ఇస్తామని, 10% లేకపోతే 15% లేకపోతే డబుల్ చేసేస్తాం 3 మంత్స్లో అని చెప్పి, లేకపోతే చిట్ ఫండ్స్లో మీరు ఇన్వెస్ట్ చేయండి, మీకు చాలా తొందరగా మీకు అమౌంట్స్ ఇచ్చేస్తామని చెప్పి అట్లా కట్టించుకొని ఈ ఫ్యూ మంత్స్, ఈ ఫస్ట్ మంత్, సెకండ్ మంత్ వాళ్ళు ఉన్నారు, మీకు ఫిఫ్త్ మంత్ ఇస్తాం, లేదా ఫిఫ్త్ మంత్ మళ్ళీ ఇంకెవరు వచ్చారు, సెవెంత్ మంత్ ఇస్తామని అలా కట్టించుకొని కట్టించుకొని ఒకటేసారి కొన్ని వందల కోట్లు తీసేసుకొని పారిపోతున్నారు. చాలా పెద్ద పెద్ద క్రైమ్స్ జరుగుతున్నాయి. రీసెంట్గా కూడా ఒకటి మన తెలుగు స్టేట్స్లోనే నౌహేరా షేక్ అని ఒక లేడీ ఇలాంటి వేల కోట్ల స్కామ్, లక్షల కోట్ల స్కామ్ చేసింది. ఆమెని జైల్లో పెట్టారు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు, కేసు బెయిల్ దొరకలేదు, లాస్ట్కి అట్లా నానా తంటాలు పడుతున్నారు. వాళ్ళ ప్రాపర్టీస్ అన్ని కూడా కాన్ఫిస్కేట్ అయినాయి. సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు కూడా అందులోకి ఎంటర్ అవుతారు. ఒకసారి పోలీస్ వాళ్ళు కేసు బుక్ చేస్తే, ఎప్పుడైతే hundreds of crores matter involve అయ్యి ఉందో, డెఫినెట్గా అందులో Enforcement Directorate, which is a premier agency of Government of India, will also come into picture. వాళ్ళు ఒకసారి వచ్చారంటే మొత్తం గుండు కొట్టేస్తారు, జీరో చేసేస్తారు. ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో అన్ని కాన్ఫిస్కేట్ చేస్తారు. ఫస్ట్ సీజ్ చేస్తారు, తర్వాత కాన్ఫిస్కేట్ చేస్తారు. అంటే అన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళిపోతాయి. అలా చేయడం జరుగుతుంది. సో ఇవన్నిట్లోంచి పర్సన్ బయటపడడం అనేది నెక్స్ట్ ఇంపాసిబుల్. నేను చూసిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసెస్లో అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళు ఫైట్ చేస్తున్నారో, వాళ్ళకి అడ్వకేట్స్ని పెట్టుకోవడానికి కూడా డబ్బులు లేవు ఇప్పుడు. అలా రోడ్ల మీద పడ్డారు. వాళ్ళు ఓన్గా ఫైట్ చేస్తున్నారు పార్టీ ఇన్ పర్సన్ లాగా. హైకోర్ట్స్ అయినా సుప్రీంకోర్టు అయినా కూడా రిలీఫ్స్ దొరకట్లేదు. చాలా టఫ్ అయిపోతుంది లైఫ్ అనేది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో 95% కన్విక్షన్ రేట్ ఉంటుంది. అంటే వాళ్ళు చేసిన 100 కేసుల్లో 95 కేసుల్లో శిక్ష ఖచ్చితంగా పడి తీరుతుంది. సో అందులో బెయిల్ కూడా దొరకడానికి మినిమం 2 ఇయర్స్ అవుతుంది. అందులో బెయిల్ కావాలన్నా కూడా అడ్వకేట్స్ లక్షల్లో కాదు కోట్లలో తీసుకుంటారు ఫీజు. చాలా హీనియస్ క్రైమ్ కింద లెక్క. ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ అంటే ఎవరి దగ్గర అయితే షెడ్యూల్డ్ అఫెన్సెస్ కమిట్ చేస్తారో, చీటింగ్ కానీ, extortion, kidnapping, murder for gain ఇలాంటివి చేస్తారో వాళ్ళందరూ కూడా షెడ్యూల్డ్ అఫెన్స్ కమిట్ చేసినట్టు. వేరియస్ యాక్ట్స్ ఉన్నాయి, సెంట్రల్ యాక్ట్స్, ఎన్డీపీఎస్ డ్రగ్స్ చేసినా అలాంటివి ఏం చేసినా కూడా, ఇమ్మోరల్ ట్రాఫికింగ్ అలాంటివి నంబర్ ఆఫ్ యాక్ట్స్ ఉన్నాయి. అలాంటి వాటిలలో క్రైమ్స్ చేసిన తర్వాత ఇంకా కంపెనీస్ యాక్ట్లో కూడా ఉంది ఒకటి ఫ్రాడ్ సెక్షన్ 447 అని. అవి చేసి ఎవరు డబ్బులు సంపాదించి ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్ ఉంటాయో అవి 10 ఇయర్స్ అవనండి, 20 ఇయర్స్ అవనండి, ఆ తర్వాత కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు వచ్చారంటే మొత్తం తీసేసుకుంటారు, మొత్తం జీరో చేసేస్తారు ఆ పర్సన్ని, ప్లస్ కన్విక్షన్ కూడా వేయిస్తారు.
సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి ఎవరు తప్పించుకోలేరు. చాలా సీరియస్ మ్యాటర్ ఇది. ఒకవేళ చిట్ ఫండ్సే కానివ్వండి, స్టాక్ మార్కెట్ స్కామ్సే కానివ్వండి, ఎలాంటివైనా సరే క్రైమ్ చేసిన వాళ్ళు తప్పించుకోలేరు. ఒకవేళ పిఎంఎల్ఏ బుక్ అయింది అంటే పిఎంఎల్ఏ డెఫినెట్గా బుక్ అవుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే 10 క్రోర్స్ దాటుతుందో, కొన్నిట్లలో అయితే నేను ఈ మధ్య చూసిన కేసెస్లో అయితే 2 క్రోర్స్ వర్త్ స్కామ్ ఉన్నా, ఈవెన్ 1 క్రోర్ ఉన్నా కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు వచ్చేస్తున్నారు. ఇది వరకు మినిమం 5,000, 10,000 క్రోర్స్లోనే వచ్చేది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇప్పుడు even 1 crore onwards to 100 crores, 500 crores అంటే ఈజీగా కళ్ళు మూసుకొని ఎగురుకుంటూ వచ్చేస్తున్నారు. ఎందుకంటే అదంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ అసెట్స్ అన్నమాట. చాలా డేంజరస్ యాక్ట్ అది, డ్రకోనియన్ యాక్ట్. అటల్ బిహారీ వాజ్పేయి టైంలో ఎన్ఫోర్స్ చేశారు ఈ యాక్ట్ని 2002లో, Prevention of Money Laundering Act అని. ఎవరైతే బ్లాక్ మనీని వైట్ మనీలో కన్వర్ట్ చేస్తారో వాళ్ళు దీని కింద లైబుల్ అనమాట ప్రాసిక్యూషన్కి. ఇప్పుడు చాలా మంది రౌడీసే కానివ్వండి, గూండాస్ కానివ్వండి, పొలిటీషియన్స్ అయ్యారు. ఆ తర్వాత వాళ్ళంతా చేయాల్సిన క్రైమ్స్ అన్ని చేసేసారు, డాన్స్ చేసేసిన తర్వాత ఆ డబ్బులన్నీ తీసుకుపోయి కొన్ని కొత్త కంపెనీస్, షెల్ కంపెనీస్ అంటారు, అలాంటి కంపెనీస్ పెట్టి హాస్పిటల్స్ పెడతారు, స్కూల్స్ పెడతారు, యూనివర్సిటీస్ కూడా పెడతారు. అట్లా కాలేజెస్, మాల్స్, సినిమా హాల్స్ అన్ని పెట్టిన తర్వాత కూడా ఫైనల్గా when Enforcement Directorate people enter, everything will be freezed and everything will be confiscated down the line, and person also will get convicted. So there is no escape in such kind of heinous crimes. Thank you.